హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. ఆల్రెడీ తమ్నేల్ చూడంగానే మీకు అర్థమై ఉంటుంది కదా. సో ఈరోజు వీడియో ఏమిటంటే, ఇలా మనం బంగారం కొంటే మాత్రం పూర్తిగా నష్టపోతాం, మోసపోతాం, లాస్ అవుతామండి. ఎంత నష్టపోతామంటే మనం కొన్న రూపాయి బంగారాన్ని అర్ధ రూపాయికి పావులాకు అడుగుతారండి. అంత నష్టపోతాం. అది ఎలా, ఏమిటి, ఎక్కడ కొంటే మోసపోతాం, ఎక్కడ కొంటే మనం లాభం పొందుతాం అనేది నేను ఈ వీడియోలో చెబుతానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదొక్క వీడియో చూసి మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని నేను అడగను, కానీ చాలా మనీ సేవింగ్స్ వీడియోస్ ఉన్నాయి. అందులో ఏ ఒక్కటి మీకు నచ్చినా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఈ వీడియో మరి కొంచెం మందికి పోస్ట్ చేయబడుతుందండి. సో ఇంకా వీడియోలోకి మనం వెళ్దాం. బంగారాన్ని మనం ఎక్కడ కొంటే లాభపడతాం, ఎక్కడ కొంటే నష్టపోతాం అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా మనం చాలామంది, ఇప్పుడైతే కొంచెం తగ్గిందిలేండి, చాలామంది ముందు ఉన్న రోజులలో చేసిన పొరపాట్లు ఇప్పుడు కూడా ఇంకా చాలామంది చేస్తున్నారండి. ఎవరు ఎలా మోసపోతున్నారనేది తెలుసుకుందాం. మనకు తెలిసిన వాళ్ళని చెప్పేసి, మనకు గోల్డ్ ఇచ్చేవాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు అని చెప్పేసి, అదేవిధంగా మనకు దగ్గరలో ఉన్న వాళ్ళు, అదే మనం ఉన్న ప్లేస్కు దగ్గరలో ఉన్న వాళ్ళు అని చెప్పేసి, తర్వాత అప్పుకు ఇస్తాడని చెప్పేసి, మనం బంగారం కొంటే అప్పు ఇస్తాడు కదా అని చెప్పేసి, ఇన్స్టాల్మెంట్గా కట్టచ్చులే అని చెప్పేసి, గోల్డ్ ఇచ్చిన తర్వాత ఇన్స్టాల్మెంట్ అండి. చెప్తాను నేను పూర్తిగా మీకు చెప్తాను. ఇన్స్టాల్మెంట్ ఒక నెల, 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఇలా. తర్వాత తక్కువకి ఇస్తాడని, మనకు బాగా తెలిసిన వాళ్ళు కదా తక్కువకి ఇస్తాడని చెప్పేసి, మన ఇంటి దగ్గరికి వచ్చి మనకు నచ్చిన డిజైను అతను చేయిస్తాడని చెప్పేసి, మన ఇంటి దగ్గరికి వచ్చి మనకు నచ్చిన డిజైన్ చేపిస్తానని చెప్పేసి, తర్వాత అలా చేస్తే మనం మోసపోయినట్టేనండి. ఇవన్నీ మనకు తెలిసిన వాళ్ళని చెప్పేసి మనం మోసపోతాము. మనకు దగ్గరలో ఉన్న వాళ్ళని చెప్పేసి మనం దూరంగా ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకోలేమని చెప్పేసి, అప్పు ఇస్తాడు, ఈరోజు మనం బంగారు కొంటే ఒక సంవత్సరం తర్వాత ఇచ్చినా కానీ వినుకుంటాడులే అని చెప్పేసి, అదేవిధంగా ఇన్స్టాల్మెంట్గా ఒక నెలకోసారి 2 నెలకోసారి మన దగ్గర ఉన్నప్పుడు కట్టచ్చులే అని చెప్పేసి, తక్కువకే ఇస్తాడని చెప్పేసి, మనకు ఎవ్వరు తక్కువకి ఇవ్వరండి. మనం అనుకుంటుంటాం ఆయన ఎంత చెప్తాడు, రూపాయిది 2 రూపాయలు చెప్తాడు, మనము అడిగితే రూపాయిన్నరకి ఇస్తాడు. మనం ఏమనుకుంటాం, అర్ధ రూపాయి తక్కువ ఇచ్చినాడు అనుకోవచ్చు. కానీ అది దాని కాస్ట్ 1 రూపాయే, అతడు చెప్పింది 2 రూపాయలు. కానీ మనకు ఇంకో అర్ధ రూపాయి ఎక్కువ పడింది కదా. సో అలా అనమాట. తక్కువకి ఇస్తాడని మన భ్రమ, కానీ ఎవ్వరు తక్కువకి ఇవ్వరండి. వాళ్ళ బిజినెస్సే అది, వాళ్ళ లాస్ట్కు నష్టానికి ఎవరు ఇవ్వరు కదండి. సో తక్కువకి ఇస్తాడని చెప్పి మనం మోసపోతాం. ఇంకా మన ఇంటి దగ్గరికే వచ్చి, నిజంగా ఇది మా ఊర్లో ఇంటి దగ్గరికే వచ్చి గోల్డ్ ఇచ్చేవాడండి. చాలామంది తీసుకునేవాళ్ళు, టీచర్స్ కూడా ఉండేవాళ్ళండి. టీచర్స్ కూడా మంత్లీ మంత్లీ ఈఎంఐ లాగా కట్టేవాళ్ళు. సో ఈఎంఐ లాగా కడుతున్నాం కదా, మనకు తక్కువకే ఇస్తున్నాడు కదా, తెలిసినవాడు కదా, మనకు నచ్చిన డిజైన్ చేస్తాడు కదా అని చెప్పేసి తీసుకునేవాళ్ళు. అయితే ఇలా చేసిన వాళ్ళందరూ నష్టపోయినారండి, మోసపోయినారు ఈరోజు. ఎందుకంటే ప్యూరిటీ లేదండి దాంట్లో, అందులో ప్యూరిటీ లేదు. 22 క్యారెట్స్ కానీ 916 కానీ లేదండి. అది ఉంది 18 క్యారెట్స్ మాత్రమే. 18 క్యారెట్స్ను అతను ఏం చేశాడంటే 22 క్యారెట్స్ రేట్ వేసుకున్నాడండి. 22 క్యారెట్స్ అంటే మనకు రాగి కలుస్తుంది. 24 క్యారెట్స్ అంటే పూర్తిగా గోల్డ్ ఉంటుంది. 22 క్యారెట్స్ అంటే కొంచెం రాగి ఉంటుందండి. 18 క్యారెట్స్ అంటే చాలా ఎక్కువ రాగి ఉంటుందండి. కలర్ కూడా షేడెడ్గా ఉంటుంది. సో అతను అలా షేడెడ్ ఎక్కువగా లేకుండా, రాగి కలర్ లేకుండా మళ్ళీ దానిపైన గోల్డ్ కలర్ పూత ఎక్కువగా థిక్గా గోల్డ్ కలర్ పూత వేస్తాడండి. ఇలా నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. మా ఊర్లోనే చాలామంది ఉన్నారు. అంతెందుకు మా నాన్న కూడా తెలిసిన వ్యక్తి అని చెప్పేసి, దగ్గరలో ఉన్నాడని చెప్పేసి, అప్పుకిస్తాడని చెప్పేసి అప్పుడు గోల్డ్ కొనేవాడండి. ఇప్పుడైతే దయచేసి అలా చేయొద్దండి. అలా చేస్తే నష్టపోతాము. ఇన్స్టాల్మెంట్కు వడ్డీ లేకుండా ఎవ్వరు ఇవ్వరండి. అదేవిధంగా తరుగు ఎక్కువగా తీసుకుంటాడు అతడు, తరుగు ఎక్కువగా తీసుకుంటాడు. మేకింగ్ ఛార్జ్ అని చెప్పేసి ఎక్కువగా తీసుకుంటాడు. మనం ఇన్స్టాల్మెంట్కు కట్టినామంటే మనం ఇన్స్టాల్మెంట్లో ఎన్ని రోజులకు కడతామో అది వడ్డీ కలిపి మనకు రేట్ చెప్తాడు. ఎందుకంటే మనం అంతకుముందు కూడా అప్పు తీసుకుంటున్నాం కదా అని చెప్పేసి ఆయనకు తెలుస్తుంది, మనం పోగానే దీన్ని ఇంత చెప్పాలని చెప్పేసి ఇన్స్టాల్మెంటుగా కట్టే వడ్డీని కూడా అందులో కలిపేసి మనకు చెప్పేస్తాడు. మనం మళ్ళీ రిటర్న్ చేస్తే అది మాత్రము మనకు ప్యూరిటీ ఉండదండి. రిటర్న్ చేస్తే మాత్రం రూపాయికి అర్ధ రూపాయికి మాత్రమే పోతుంది, ఎందుకంటే అది 18 క్యారెట్స్ కాబట్టి. ఇంకా అలాగే మాకు అలాగే జరిగిందండి. మా విషయంలో మాకైతే అలాగే జరిగింది. సో మాకు తెలిసిన వాళ్ళే అని చెప్పేసి ప్యూరిటీ చెక్ చేస్తే అది చాలా తక్కువ పోయిందండి, చాలా తక్కువ పోయింది. 18 క్యారెట్స్ కంటే ఇంకా తక్కువగా పోయింది. కానీ మాకైతే 22 క్యారెట్స్ రేట్ వేసుకున్నాడు ఆ వ్యక్తి. హాల్ మార్క్ చెక్ చేసుకోవాలండి. సో ఒక్కోసారి హాల్ మార్క్ ఉండి కూడా మనం మోసపోతాము. ఒక్కోసారి హాల్ మార్క్ ఉండి కూడా మనం మోసపోతాము. నేను చెప్పేది ఏమిటంటే అందరు అలా ఉన్నారని కాదండి, కొంతమంది అలా ఉన్నారు. మనకు తెలిసిన వాళ్ళు ప్యూరిటీ చెక్ చేసిన హాల్ మార్క్ ఉంటే మంచి గోల్డ్ వేస్తారు. కొంతమంది మాత్రం మనల్ని బాగా మోసం చేస్తారండి. ముఖ్యంగా పల్లెల్లో ఉండే వాళ్ళని మాత్రం బాగా మోసం చేస్తారు. వాళ్ళు డబ్బులు ఉంటే చేతిలో వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి గోల్డ్ కొందామని చెప్పేసి వాళ్ళకి ప్యూరిటీ లేకుండా గోల్డ్ అయితే కొంటారు. మేము అప్పుడు కొన్న గోల్డ్ ఇప్పుడు రిటర్న్ వేస్తే అసలు ఏం రావడం లేదండి. ఇప్పుడున్న బంగారు రేటుతో పోలిసినా కానీ పెద్దగా డబ్బులు అయితే ఏం రావడం లేదు, ఎందుకంటే దాంట్లో ప్యూరిటీ లేదు కాబట్టి. సో మాకు దగ్గరలో ఉన్నటువంటి ప్రొద్దుటూరు బంగారం బాగుంటుందండి. ఒక్కో చోట 916 22 క్యారెట్స్ ఇస్తారు, ఇంకొన్ని చోట్ల మాత్రం 18 క్యారెట్స్ ఉంటుందండి. బాగా మనం తెలిసిన వాళ్ళని చెప్పేసి వెళ్ళి మోసపోవద్దు, చెక్ చేసుకోవాలి. ప్రొద్దుటూరులో 916 22 క్యారెట్స్. మా మ్యారేజ్కి వచ్చేసి 22 క్యారెట్స్ గోల్డ్ చేయించాడు మా వారు. 20 గ్రామ్స్ చేయించారు. అది ప్యూరిటీ చెక్ చేస్తే, హాల్ మార్క్ చెక్ చేస్తే 22 క్యారెట్స్ అని చెప్పారు. సో మనం ప్రొద్దుటూరు గోల్డ్ అయితే బాగుంటుంది, ఒకసారి మీరు చూడండి, వెళ్ళి చూడండి, మంచిగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. అలాగే బ్రాండెడ్ షాప్లో అయితే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఎక్కడ మనకు ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. నాకు నచ్చుతుందండి బ్రాండెడ్ షాప్లలో ఫినిషింగ్ మొత్తము. సో నేను ఇప్పుడు అయితే ఏదైనా ఒక చిన్న వస్తువు కొనాలన్నా కానీ బ్రాండెడ్ షాపులలోనే కొంటాను. అతను మీరు అనుకోవచ్చు అక్కడ GST ఉంటుంది, మేకింగ్ ఛార్జ్ ఎక్కువ ఉంటుందని. మనకు వాళ్ళకంటే మనకు తెలిసిన వాళ్ళే మనల్ని ఎక్కువ మోసపుస్తారండి. కొత్త వాళ్ళకంటే తెలిసిన వాళ్ళే వెన్నుపోటు పొడుస్తారు. సో మీరు ఒకసారి ఆలోచన చేయండి, అక్కడ ఇక్కడ ఒక్కసారి డిఫరెన్స్ చూడండి. మీరు ఏదైనా కొనాలనుకుంటే ఇక్కడికి వెళ్ళి ఇక్కడ అన్ని చెక్ చేయండి, అక్కడికి వెళ్ళి అక్కడ అన్ని చెక్ చేయండి. మీకు ఎక్కడ ప్యూరిటీ ఉంది, ఎక్కడ తక్కువకు ఇస్తున్నారు అంటే అక్కడే కొనండి. నాకైతే బ్రాండెడ్ షాపులలోనే మేలు అనిపిస్తుందండి. GST కట్టాలి, ఎక్కడైనా మనం GST కట్టాలి, బ్రాండెడ్ షాపులలో అయినా కట్టాలి, మన దగ్గరలో ఉన్నటువంటి షాపులలో అయినా కట్టాలి. కాకపోతే ఇక్కడ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనేది నా ఉద్దేశం. మళ్ళీ మనం రిటర్న్ చేసినప్పుడు ఎక్కడైనా రిటర్న్ చేసినా కానీ మనకు ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉంటుందో అంతకే వేసుకుంటారండి. సో మనము మోసపోతే మాత్రం భారీగా నష్టపోతామండి. మన దగ్గర వాళ్ళు, మన తెలిసిన వాళ్ళు అని చెప్పి మనం మోసపోతే మాత్రం భారీగా నష్టపోతాము. అలా కాకుండా మనం ఒకసారి రెండు సార్లు చెక్ చేసుకొని మనం గోల్డ్ కొంటే మాత్రం గోల్డ్ అనేది మంచి ప్రాఫిట్ అండి. ఎప్పటికైనా రేట్ పెరిగేదే కాబట్టి గోల్డ్ మీరు తప్పకుండా కొనండి, సేవింగ్స్ చేయండి. సేవింగ్స్ వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో, చేసి గోల్డ్ మంచి బ్రాండెడ్ షాప్లలోనే మీరు కొనండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.